ఉదయాన్నే మీరు నిద్ర లేచి మీ రెండు అరికాళ్ళు నేల మీద పెట్టేసి మీ రెండు చేతులు జోడించి నేను చెప్పే ఈ 10 పేర్లు దేవత పేర్లు ఏ పేర్లు అయితే ఉన్నాయో మీరు ప్రతిరోజు చెప్పినట్లయితే మీరు ఎటువంటి గుడికి వెళ్ళవలసిన అవసరం లేదు, మీరు ఎటువంటి పూజలు చేయవలసిన అవసరం లేదు, మీరు ఎటువంటి హోమాలు చేయవలసిన అవసరం లేదు. మీ జీవితంలో డబ్బు అనేది వర్షంలాగా కురిపించిద్ది, అదేవిధంగా వర్షంలాగా రావడం జరిగింది. మీరే పని చేసినా సరే దాంట్లో విజయం అనేది మీకు పరిగెత్తుకుంటే మీ దగ్గర రావడం జరిగింది అన్నమాట. అది బిజినెస్ కానీ వ్యాపారం కానీ దేంట్లో సరే లక్షలు లక్షలు రావడం జరిగింది. అంత పవర్ఫుల్ కలర్ రెమెడీ అన్నమాట. మీరు చక్కగా నేను చెప్పిన ప్రకారం చేసుకుని మీరు ఏం చేయాలంటే, మీరు నైట్ పూట నిద్రపోతారు కాబట్టి నిద్ర లేచిన వెంటనే మీరు రెండు కాళ్ళు నేల మీద పెట్టేసి రెండు చేతులు జోడించేసి నేను చెప్పి దేవత పేర్లు చెప్పండి. ఫస్ట్ పేరు వచ్చేసి గంగ, రెండో పేరు వచ్చేసి భవాని, మూడో పేరు వచ్చేసి గాయత్రి, నాలుగో పేరు వచ్చేసి కాళి, ఐదో పేరు వచ్చేసి లక్ష్మి, ఆరో పేరు వచ్చేసి బాల త్రిపుర సుందరి, ఏడవ పేరు వచ్చేసి సరస్వతి, ఎనిమిదవ పేరు వచ్చేసి లలిత, తొమ్మిదవ పేరు వచ్చేసి శ్యామ, 10వ పేరు వచ్చేసి రాజరాజేశ్వరి. ఈ మంత్ అంటే ఈ 10 దేవతల పేర్లను చక్కగా గంగా, భవాని, గాయత్రి, కాళీ, లక్ష్మి, బాల త్రిపుర సుందరి, సరస్వతి, లలిత, శ్యామల, రాజరాజేశ్వరి అని యొక్క అమ్మవారి పేర్లు తలుసుకొని మీ జీవితంలో ఉన్న ఏదైనా సరే పూర్తిగా తొలగిపోవాలి తల్లిని అక్కడి నుంచి మీరు లేచి అక్కడే వెళ్ళిపోయి మీ పనులు మీరు చేసుకోండి. మీ జీవితం అనేది ఏ విధంగా ఉండేదో మీ కళతో మీరు చూస్తారు.